హలో గాయ్స్, ఎప్పుడైనా మనకు స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇంట్లోనే చాలా ఈజీగా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చండి. బయట అది తెచ్చుకొని చేసుకోవాలి, ఇది తెచ్చుకొని చేసుకోవాలి అని చెప్పేసి ఎక్కువ హడావిడి కూడా ఏం అవసరం లేదు. మన ఇంట్లో గోధుమ పిండి అనేది ఉంటుందండి, అది నిత్యావసర వస్తువే, ఎప్పుడు యూస్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా బెల్లం, ఇవి రెండు ఉంటే చాలండి, ఈ టేస్టీ అయిన ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. ఈ స్వీట్ను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు స్టార్టింగ్ అయితే చేద్దాం వీడియో అనేది. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇవి మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి, మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే గోధుమ పిండి అంటే హెల్తీ కాబట్టి గోధుమ పిండి యూజ్ చేసుకుంటే బాగుంటుందని గోధుమ పిండి వేసుకున్నాను. దీంట్లోనే చిటికెడు ఉప్పు, చిటికెడు అది వంట సోడా ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని ఒక్కసారి ముందుగా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు ఇది నెయ్యి అండి. నెయ్యిని కొంచెం వేడి చేసుకొని నెయ్యిని వేసుకోవాలి. కూల్ నెయ్యి వేసుకోకుండా, అదే చల్లటిగా ఉండే నెయ్యి వేసుకోకుండా కొంచెం వేడి చేసుకున్న నెయ్యిని వేసుకోండి. వేడి చేసుకున్న నెయ్యి వేసుకుంటే మనకు ఈ స్వీట్ అనేది తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం బాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనకు చేతిలోకి పిండి తీసుకుంటే డ్రై పిండినేనండి, కొంచెం గట్టిగా పట్టుకున్నాం అనుకోండి, వత్తామనుకోండి, మనకు గుప్పెట్లోకి ఈ విధంగా రావాలి ముద్దలాగా. అలా వచ్చేంత వరకు నార్మల్గా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వాటర్ వేసేసుకొని ఈ పిండిలో, ఈ వాటర్ అనేది నార్మల్ వాటరేనండి, వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చక్కగా పిండి ముద్దలాగా అయితే కలుపుకోండి. చపాతీ పిండికి మనం ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాకం అనేది తయారు చేసుకోవాలి. పాకం కోసం బౌల్ అనేది స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వాటర్ కూడా వేసుకొని చక్కగా ఈ పాకం అనేది కొంచెం గమ్మిగా ఉండేటట్టుగా, గులాబ్ జామ్ పాకం తెలుసు కదండి, అలా వచ్చేంత వరకు పాకాన్ని మరిగించుకోవాలి. దాంట్లోనే రెండు ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకు గోధుమ పిండి అయితే బాగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ గోధుమ పిండిని ఇప్పుడు నార్మల్గా చపాతీ చేసుకుంటాం కదా, పీట పెట్టేసుకొని కొంచెం డ్రై పిండి అనేది వేసుకొని ఈ చపాతీ ముద్దని పెట్టి పల్చాగా కాకుండా ఒక ఇంచు మందం ఉండేటట్టుగా ఈ పిండిని వెడల్పు చేసుకోవాలండి. చూడండి, 1 ఇంచు మందం అనేది ఉండాలి పిండి అనేది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనికి మనం షేప్స్ అనేవి కట్ చేసుకోవాలి. మీరు రౌండ్ షేప్స్ కావాలంటే రౌండ్ షేప్స్ కట్ చేసుకోవచ్చు. లేకపోతే ఈ విధంగా ఉంటుంది కదా మూన్ షేప్ అనేది, మూన్ షేప్ కూడా కట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను వచ్చేసి మూన్ షేప్ అనేది కట్ చేస్తున్నాను. మన దగ్గర మూతలు ఉంటాయి కదండి, చిన్న చిన్న బాటిల్స్కి వచ్చిన మూతలు, ఆ మూతలతో కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు మూన్ షేప్ అనేది వస్తుంది ఈ విధంగా. అలాగే మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండిని మొత్తం, ఈ విధంగానే 1 ఇంచు మందంతో వెడల్పు చేసుకొని ఈ విధంగా మూన్ షేప్ వచ్చేటట్టుగా అన్ని పిండిని ఈ విధంగా కట్ చేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను పిండిని మొత్తం ఈ విధంగా మూన్ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మొత్తం ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తం తయారు చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకొని, ఆయిల్ ఎక్కువగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ మూన్ షేప్ బిస్కెట్స్ని వేసుకోండి. ఈ విధంగా వేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. వేసుకున్న వెంటనే టర్న్ చేసుకోకండి. కొంచెం సేపు అయిన తర్వాత అటు ఇటుగా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, వెంటనే అయితే టర్న్ చేసుకోకండి. ఈ విధంగా మనం అటు ఇటుగా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా చేయడం వలన ఈ బిస్కెట్స్ అనేవి కొంచెం క్రిస్పీగా అయితే ఉంటాయి. తర్వాత మనం పాకంలో వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న ఈ బిస్కెట్స్ను పాకంలో వేసుకోవాలి. ఒకవేళ పాకం అనేది చల్లారింది అనుకుంటే మళ్ళీ ఇంకోసారి కొంచెం వేడి చేసుకోండి. వేడి చేసుకున్న పాకంలోకి వేసేసుకొని ఈ బిస్కెట్స్ అనేవి ఒక 5 నిమిషాలు అలాగే పాకంలో ఉంచేసేయండి. పాకంలో ఉంచేసిన తర్వాత 5 నిమిషాల తర్వాత అటు ఇటుగా మొత్తం కలిపేసి అప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అప్పుడు మనకు ఈ బిస్కెట్స్ అనేవి పాకం అనేవి అబ్జర్వ్ చేసుకొని చాలా బాగుంటుందండి. తింటుంటే జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం పాకంలో ఊరబెట్టిన తర్వాత బిస్కెట్స్ అయితే ఈ విధంగా అయితే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.